మీరు మీ కోడలికి న్యాయం చేసి నాకు అన్యాయం చేశారు నాన్న. ఈ విషయంలో మాత్రం మీరు చాలా తప్పు చేశారు. మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోలేకపోయారు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్పై అయితే అక్షయ్ సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక కమల్ వాళ్ళందరూ అలా చూసేసరికి ఏంటి అన్నయ్య ఎంత సీరియస్గా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ వీళ్ళందరూ అయితే ఎంత చెప్పినా అక్షయ్ వినకుండా కోపంలో మాట్లాడుతూ ఉంటాడు. పల్లవి అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అంతా చూసి. అయినా మీరు నా కూతుర్ని నాకు ఎలా దూరం చేశారో చేశారు, కానీ ఈ రోజు నుంచి మీరు నాకు నా కూతుర్ని దూరం చేసిన శత్రువులాగానే కనిపిస్తున్నారు. కన్న తండ్రిలా అస్సలు కనిపించలేదు నాకు. నేను నీ కొడుకునైనా సరే మీరు నాకు అన్యాయం చేసి మీ కోడలికే న్యాయం చేశారు. కానీ మా అమ్మ మాత్రం తన కడుపును పుట్టకపోయినా తన కన్న బిడ్డను కాకపోయినా నాకు న్యాయం చేసింది. ఈ దాన్ని బట్టి చూస్తే మీరు నాకు శత్రువే నాన్న అని అంటూ ఉంటాడు అక్షయ్. ఏంట్రా కన్న తండ్రిని పట్టుకుని శత్రువు అంటున్నావేంట్రా అని బామ్మ అంటూ ఉంటుంది. ఇంకేంటి అనాలి చెప్పు బామ్మ, నా బిడ్డని నాకు దూరం చేసిన వాళ్ళని ఇంకేమనాలి, నా శత్రువే కదా. నాకు మంచి నాకు మంచి కోరకుండా నా శత్రువులకి మంచి కోరుకున్న వాళ్ళు నాకు ఇప్పుడు శత్రువులే అని అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి మీ కోడలికి న్యాయం చేయండి నాన్న, కాదనలేదు, కానీ నాకు అన్యాయం జరుగుతుందన్న విషయం మీరు మర్చిపోతున్నారు అని చెప్పేసి అక్షయ్ అయితే చాలా ఇదవుతూ ఉంటాడు. అలా అక్షయ్ అయ్యేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే ఏం చేయలేక అలా ఇదవుతూ ఉంటాడు. మీరు నా దృష్టిలో ఎంత హీనంగా ఆలోచిస్తున్నారా అని పార్వతిని రామ్ అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. మీరు నా మనసు మీరు మీ మనసులో నా స్థాయి ఏ రేంజ్లో ఉంటుందోనో నేను ఊహించుకున్నాను, కానీ ఇంత దిగువకి దిగజారుతుందని నేను అస్సలు అనుకోలేదు అని పార్వతి రాజేంద్ర ప్రసాద్ పార్వతి అక్షయ్లతో అయితే అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే నానా మాటలు అనేసరికి ఏంటన్నయ్య ఆ మాటలు అని కమల్ అంటూ ఉంటాడు. ఆపరా, కోపంలో ఎన్నేసి మాటలు అంటే అన్నేసి మాటలు అంటూనే ఉంటారు. అలా కోపంలో మాట్లాడుతూ ఉంటే ఒకరికొకరు ఏదో ఒకటి అంటూ ఉంటే ఇంకా మాటలు పుట్టుకొస్తూనే ఉంటాయి, ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అదేదో కామ్గా ఉంటే ఏమీ లేదు, పదే పదే ఎందుకు ఆ విషయాన్ని ఎక్కువగా సాగదీస్తున్నారు అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి అందరూ ఫీల్ అవుతూ ఉంటారు, అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అందరూ అన్న మాటలకి చాలా ఫీల్ అవుతూ అలా ఏం తోచకుండా నా కుటుంబం ఏంటి ఇలా ఇలా చెల్లా చెదురైపోతుంది, పెద్దలంటే గౌరవం లేకుండా పోతుంది అని అయితే చాలా బాధపడతాడు.